అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. సో నేను ఇప్పుడు ఉస్మానియా యూనివర్సిటీ క్యాంపస్లో ఉన్న సంధ్యా థియేటర్కి సంబంధించినటువంటి ఘటన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వైరల్ అవుతున్నది. ఒకవైపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కావాలనే అల్లు అర్జున్ గురించి ఇరవై ఐదు నిమిషాల పాటు అసెంబ్లీలో మాట్లాడిండు, ఒక అటెన్షన్ డైవర్షన్ చేసిండు ముఖ్యమంత్రి అనేది ప్రధానంగా వినబడుతున్న చర్చ. భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి నేతలు కూడా అదే అంశాన్ని మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. సో అల్లు అర్జున్ రేవంత్ రెడ్డికి కౌంటర్ ఇవ్వడము ఇది ఒక పెద్ద చర్చకు దారితీస్తున్నది. నాతో పాటు ఈ అంశం పైన మాట్లాడడానికి కాంగ్రెస్ పార్టీ లీడర్ Chanagani Dhayakar గారు ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం. అన్న నమస్తే. సో అల్లు అర్జున్కి సంబంధించిన టాపిక్ పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో దుమారం రేగుతున్నది. నిన్న ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన జేఏసీ లీడర్లు కూడా పోయి దాడి చేసినారు. అసలు ఎట్లా చూస్తున్నారు ఈ టాపిక్ మొత్తం? ఈ సంధ్యా థియేటర్కి సంబంధించిన ఘటన చాలా అంశాలు ఉన్నాయి తెలంగాణలో మీరు చేయాల్సింది. ఈ ఆరు గ్యారెంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు పక్కన పెట్టి ఓన్లీ అల్లు అర్జున్కి సంబంధించిన టాపిక్నే పట్టి పీడించడానికి గల కారణం ఏంటంటే?
సంధ్యా థియేటర్ సంఘటనలో ఒక ప్రివ్యూ షోకి వచ్చినటువంటి ఒక మహిళ చచ్చిపోతే అది రాష్ట్రం అంతా ఒక సంచలనంగా వివిధ మీడియాలో, సోషల్ మీడియాలో వచ్చింది కాబట్టి పోలీసులు కూడా దాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. అక్కడ ఉన్నటువంటి ఒక సినిమా హీరో పైన కేసు కావడంతో ఒక రాష్ట్ర వ్యాప్తంగా ఒక సంచలనంగా మారింది. కాబట్టి పోలీసులు రాష్ట్ర వ్యాప్తంగా మారినటువంటి సంఘటనలో ముఖ్యమంత్రి గారు కూడా దాన్ని స్పందించాల్సి వచ్చింది. ఎందుకంటే ఒక ప్రివ్యూ షోకు వద్దని చెప్పినా కూడా వారించకుండా, పోలీసుల మాటను కూడా వారి ఇవి వినకుండా నిబంధనలు తప్పి వచ్చినటువంటి అల్లు అర్జున్ అది ముమ్మాటికి తప్పగానే మనం భావించాం. అల్లు రేవతి కుటుంబం చచ్చిపోతే పోలీసులు కనీసం చెప్తే కూడా నేను సినిమా చూసి వెళ్తా అని మాట్లాడడం, లేకపోతే ఇంకా రకరకాలుగా దాన్ని రెచ్చగొట్టి అక్కడ అభిమానుల్ని మొత్తం కూడా ఇబ్బంది పెట్టడంతోనే అక్కడ మొత్తం ఒక నిండు కుటుంబం ఈరోజు రోడ్డు మీద పడాల్సి వచ్చింది. ఆమె ఆమె కుమారుడు ఇవాళ వాళ్ళ కుమారుడు కూడా శ్రీతేజ్ పానాలతో కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. కాబట్టి ఇవాళ బీఆర్ఎస్ నాయకులు, బీజేపీ నాయకులు రేవతి కుటుంబంలో కూడా రాజకీయ కోణం ఆలోచిస్తూ ఉంది. రేవతి కుటుంబానికి న్యాయం చేయాలి, వాళ్ళకు ఉన్నటువంటి ఆ ఘటనకు పాల్పడిన వాడు ఎవడైనా సరే అరెస్ట్ చేయండి అంటే కూడా దాన్ని రాజకీయ కోణంలో ఆలోచిస్తూ ఉన్నారు. నేను అంటున్న కేటీఆర్ కానీ బండి సంజయ్ కానీ మీరు రేవతి కుటుంబం వైపు ఉంటారా లేకపోతే బండి మన అల్లు అర్జున్ వైపు ఉంటారో తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అంటే సిగ్గు, తెలంగాణలో మానవత్వం మంట కలిపే విధంగా ప్రతిపక్షాలు వ్యవహరిస్తూ ఉన్నారు. కనీసం బాధ్యత లేకుండా వ్యవహరిస్తూ ఉన్నారు. వాళ్ళ అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడారండి? ఇలా జరిగిన సంఘటన గురించి చెప్పుకొచ్చారు. దాన్ని కూడా వీళ్ళు విమర్శించే ప్రయత్నం జరుగుతూ ఉంది.
అయితే వాస్తవానికి బండి సంజయ్ గారు చెప్పినటువంటి ఆ కామెంట్స్ మీరు వినే ఉంటారు. కావాలనే అక్బరుద్దీన్ గారితో ఒక క్వశ్చన్ అడిగిపించిండు, అడిగిపించి ఈ టాపిక్ని కేవలం అటెన్షన్ డైవర్షన్ చేస్తున్నాడు ముఖ్యమంత్రి అనేది ప్రధానంగా వాళ్ళు మాట్లాడుతున్న మాట. ఏం చెప్తారు?
బండి సంజయ్ అనేటోడు బండి కాదు, వాడు ఒక తొండి సంజయ్, అవగాహన లేని సంజయ్.
ఏదో జాగ్పట్ల కేంద్ర మంత్రి వచ్చింది, కేంద్ర మంత్రి హోదా మంత్రిగా ఉండి ఇవాళ మీరు రేవతి కుటుంబానికి న్యాయం అడగకపోవడం చాలా దుర్మార్గం విషయం. మీలాంటి కేంద్ర మంత్రిగా ఉండి నీలాంటి వాళ్ళు కూడా సినిమా యాక్టర్ కొమ్ము గాయడం ఎంతకంటే దుర్మార్గం ఏముంటుందండి? వాళ్ళ కుమారుడు ఐసీలో కొట్టుమిట్టాడుతుండు, తల్లి చనిపోయింది, ఆ కుటుంబానికి న్యాయం చేయాలని మీరందరూ కూడా అల్లు అర్జున్ లాంటి మాట్లాడాలి. అరే మూడు వందల కోట్లు తీసుకున్నావు కదా, రెండు కోట్లు ఇస్తే నీకు ఏమవుతుందని మాట్లాడాల్సింది పోయి ఇంకా ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాన్ని విమర్శించే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇది చాలా దుర్మార్గమైనటువంటి సంఘటన. బాధ్యత లేని ప్రతిపక్షాలు, తెలివి తక్కువ ఈ దద్దమ్మలు ఇవాళ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ప్రజలు స్వాగతిస్తూ ఉన్నారు. పోలీసులు తీసుకున్న నిర్ణయాన్ని ప్రజలు స్వాగతిస్తూ ఉన్నారు. అరే ఈ ప్రభుత్వంలో పేద మధ్య తరగతి, ఉన్నత వర్గాలు లేకపోతే సెలబ్రిటీ అని తేడా లేకుండా, పేద ధన తేడా లేకుండా ఇవాళ ప్రభుత్వం ఒక నిరుపేదరాల వైపు ఉంది. ప్రభుత్వం నిరుపేదరాలకి సాయం కోసం ఉంది. కానీ ఇవాళ ప్రతిపక్షాలు ప్రజల గురించి మాట్లాడమని ఈ ప్రతిపక్షాలు, ఈ దొంగ ప్రతిపక్షాలు ఇవాళ సినిమా యాక్టర్ కొమ్ము కాస్తా ఉన్నాయి. సినిమా యాక్టర్కు మోచేతి నీళ్ళు తాగుతూ ఉన్నారు. కాబట్టి ఈ ప్రభుత్వంలో తే మధ్య తేడా ఏది లేకుండా ప్రజలకు ఏ అన్యాయం జరిగినా ఇవాళ చట్టపరంగా చర్యలు తీసుకుంటుంది. కాబట్టి ఇది ప్రజల ప్రభుత్వం, ప్రజాపాలన. కాబట్టి ప్రజలకు ఎక్కడ అన్యాయం జరిగినా ప్రభుత్వం ఉంటుంది, పోలీసులు ఉంటారు అనేది విశ్వాసం కలిగింది.
ఒక విషయం చెప్పండి అన్న, ఇప్పుడు ఆల్రెడీ అల్లు అర్జున్ ఏడు లక్షల రూపాయలతో ఇంజక్షన్ తెప్పించిన అంటున్నాడు, ఇరవై ఐదు లక్షల రూపాయలు మేము ఇవ్వడానికి రెడీగా ఉన్నాం అంటున్నాడు. కానీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అసెంబ్లీలు మాట్లాడిన తర్వాత పోయి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇవ్వడము, ఇదంతా కూడా అల్లు అర్జున్ ఎట్టి పరిస్థితుల్లో ఆయన ఎదగనీయకుండా, అల్లు అర్జున్ ఎదుగుదల లేకుండా చేద్దామనే ఆలోచనలో ప్రభుత్వం ఉందనేది కొంత మాట్లాడుతూ వస్తున్నారు.
ఇప్పుడు ప్రతీక్ ఫౌండేషన్ పేరు మీద ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఒక మానవత్వం గొప్ప,
సో ఇంకో విషయం కూడా చెప్పినారు, మీరు విన్నారనుకుంటా, ఎవరు డబ్బులు ఇచ్చినా తీసుకోకండి అని చెప్పినా, అంటే వాళ్ళు డబ్బులు ఇస్తే తీసుకోవద్దు అన్నట్టు.
ఇప్పుడు ఆయన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా ఒక మానవత్వం ఉన్నటువంటి మనిషి కాబట్టి, ఒక మంత్రిగా ఉన్నాడు కాబట్టి ఏమంటే చలించిపోయాడు. చలించిపోయే కుటుంబానికి సాయం చేయాలనుకుండు. అది చాలా స్వాగతించమైనటువంటి అంశం. ఇవాళ దాదాపు పది రోజులు పదిహేను రోజులు సంఘటన జరుగుతున్నా కూడా కనీసం అల్లు అర్జున్ లాంటి కానీ, లేకపోతే నిర్మాత కానీ, వాళ్ళ అయ్య అరవింద్ కానీ కనీసం మానవత్వం లేకుండా వ్యవహరిస్తూ ఉన్నారు. ఇవాళ మూడు కోట్లు తీసుకున్న రెమ్యునేషన్ తీసుకున్న హీరోకు మూడు మూడు కోట్లు ఇవ్వడానికి మానవత్వం రావట్లేదు వీళ్ళకు. వెయ్యి కోట్లు వసూలు చేసి వీళ్ళు దేనికోసం అండి? వాళ్ళు పైసల కోసమే కదా సినిమా తీసింది, దేశం మార్పు కోసం కాదు కదా. ఈయన కూడా ఏమైనా దేశం కోసం పోరాడిన స్వాతంత్ర సమరయోధుడా, లేకపోతే తెలంగాణ కోసం పోరాడిన యోధుడా? దేనికి ఒక
అసలు పుష్ప సినిమా పైన మీ కామెంట్ ఏందన్న, పర్సనల్ కామెంట్?
పుష్ప లాంటి సినిమాలు తెలంగాణకు కానీ సమాజానికి ఉపయోగపడని సినిమా అది. అది ఇంకా దొంగలని ఇంకా మాఫియాలని పెంచి పోషించడానికి ఉన్నటువంటి సంకేతం తప్ప ప్రజలలో మార్పు వచ్చి లేకపోతే దేశ హితం కోసం, దేశ సమాజం కోసం, లేకపోతే యువతరం ఉన్నటువంటి మా ఆలోచన కోసం జరిగినటువంటి సినిమా కాదు.
ఇదే ఇదే పబ్లిక్ ఏం చెప్తున్నారు అంటే, పనికిరాని సినిమాకు మీరు ఐదు వందల రూపాయలు ఆరు వందల రూపాయల టికెట్ ఎందుకు పెంచారు, మరి పనికిరాని సినిమాని మీకు ముందు తెలియదా అని అంటున్నారు జనం.
ఇప్పుడు పనికిర వాళ్ళు కోర్టు దగ్గరికి వెళ్ళారు, మేము ఇంత వెయ్యి కోట్లు పెట్టి ఆరు వందల కోట్లు పెట్టి బడ్జెట్ సినిమా తీసాము, మాకు ఇది అవకాశం కల్పించాలని కోర్టు ఇచ్చినటువంటి తీర్పు.
ప్రభుత్వం ఇవ్వలేదు వాళ్ళకు, గుర్తుపెట్టుకోండి. కాబట్టి అలాంటి సినిమాల వల్ల ఈ సమాజానికి ఉపయోగం లేదు. అల్లు అర్జున్ వల్ల సమాజానికి ఉపయోగం లేదు. అల్లు అర్జున్ అనేటోడు మానవత్వం లేని హీరో, మానవత్వం లేని మనిషి. సినిమాలో హీరో మాత్రమే తప్ప ప్రజలలో హీరో కాదు. గతంలో వెండి తెర మీద తెలుగు పరిశ్రమలో కూడా సినిమాలో రియల్ హీరో ఉన్న రియల్ హీరో ఉన్న బయట కూడా రియల్ హీరో లాగా వ్యవహరించారు చాలామంది, అనేక మంది ఉన్నటువంటి పెద్దవాళ్ళు. అలాంటి వాళ్ళు ఇలా ప్రజలకు దూరం అయ్యింది. ఆ బాధ ఇప్పటికీ కూడా ఉంది. కానీ ఇలాంటి కమర్షియల్ హీరోలు, ఇలాంటి మానవత్వం లేని హీరోలు, వాళ్ళు ఏంది రియల్ హీరోలు ఉన్నా లేకపోతే బయట ఉన్నా లోపల ఉన్నా వాళ్ళకి పెద్ద సమాజానికి ఒరిగేది లేదు. కాబట్టి సమాజ హితం కోసం సినిమాలు తీసిన వాళ్ళు ప్రజల గుండెల్లో ఉన్నారు. ఆర్ నారాయణమూర్తి కంటే అల్లు అర్జున్ పెద్ద ఎక్కువేం కాదని నేను అనుకుంటున్నా. ఆర్ నారాయణమూర్తి ఇప్పటికీ ఆటోలో తిరుగుతాడు, కానీ తెలంగాణ సమాజాన్ని కదిలించి సమాజ మార్పు కోసం తీసినటువంటి సినిమాలు అద్భుతంగా ఉన్నాయి. రైతుల మీద, రైతు కూలీల మీద, నిరుద్యోగం మీద అనేక ఉన్నటువంటి సినిమాలు తీసి సమాజంలో గొప్ప హీరోగా ఉన్నాడు. కానీ సమాజానికి ఉపయోగపడిన సినిమాలు తీసి ఇవాళ ఇంకా దొంగలని, ఇంకా స్మగ్లర్ని తయారు చేయండి, ఇంకా స్మగ్లర్లుగా తయారు కండి, మీరు స్మగ్లర్లు అయితే డబ్బులు సంపాదించారనే విధంగా ఎర్రచందనం లాంటి ఒక ఇలాంటి సినిమాలు తీసి ఇంకా ప్రజల్ని తప్పుదో, యువతని తప్పుదోవ పట్టించే సినిమాలు తీస్తున్న తీసినటువంటి అల్లు అర్జున్ సమాజానికి ఉపయోగపడిన హీరో అని నేను భావిస్తా ఉన్నాను.
సో ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో మాట్లాడినారు, ఏమనంటే కాలు ఇరగలేదు, కిడ్నీ ఏం కాలేదు, ఏం కాకముందే ఆయన జస్ట్ ఒక రోజు జైల్లో పండుకున్నందుకు పోయి వందల మంది పోయినారు.
అవును,
సో శ్రీతేజ దగ్గరికి ఎవరికి పోలేకపోయినారని చెప్పినారు కదా, మరి ముఖ్యమంత్రి కూడా పోవచ్చు కదా.
ఇప్పుడు ముఖ్యమంత్రి గారు, పోలీసులు ఉన్నారు, ప్రభుత్వం, మంత్రులు, ఇంకా ఉన్నటువంటి వాళ్ళు కూడా దాన్ని ఎప్పటికప్పటికి చూస్తూ ఉన్నారు, పర్యవేక్షిస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి గారికి మానవత్వం ఉంది కాబట్టి స్పందించిండు. రేవతి కుటుంబానికి అన్యాయం జరిగిన వాళ్ళు, బాధితులు ఎవరైతే ఎవరైతే ఘటనకు పాల్పడ్డాడో వాళ్ళ మీద ఎంత ఎక్కడ కూడా ఎన్ని ఒత్తిళ్లు ఉన్నా ఇమీడియట్లీ కేసు పెట్టండి, చర్య తీసుకోండి అని చెప్పాడు. ఇంతకంటే గొప్ప అంశం ఏముంది?
అల్లు అర్జున్ కావాలనే పోలేదంటారా అన్న ఈ వర్షన్లో?
అల్లు అర్జున్ అనేటువంటి ఒక మానవత్వం లేదు, నేను నేను అంటా ఉన్నాను.
ప్రెస్ మీట్లో కూడా ప్రెస్ మీట్లో కూడా నవ్వడము అదంతా చూసినారు ఆయన.
నైతిక విలువలు లేదు. మళ్ళీ ఇంకా రెచ్చగొట్టే ఒక పిల్లకాయ చేష్టలు, ఇంకా మెచ్యూర్ లేని హీరోలాగా వ్యవహరిస్తా ఉన్నాం. మేము ఆయన హీరోగా భావించట్లేదు అల్లు అర్జున్ని, ఒక రియల్ హీరో అంటున్నాం. రియల్ హీరోలు ఇప్పుడు అనేక మంది టిక్ టాక్లు చేసే వాళ్ళు కూడా రియల్ హీరోగా ఉన్నారు. కాకపోతే మేము ఆ పరిధిలోనే ఆయన వ్యవహరిస్తూ ఉన్నాం. కాకపోతే ఇలాంటి మానవత్వం లేని, ఇలాంటి మనసు లేని హీరోల్ని, రియల్ హీరోని మేము మేము పరిగణలోకి తీసుకోం. కాబట్టి ఆయన ఒక పోలీసులు నిన్న ఎవిడెన్స్ కూడా రిలీజ్ చేశారు, ఎట్లా జరిగింది సంఘటన దాని మీద. ఆ సంఘటన చూస్తే మనకి ఒక కన్నీళ్ళు వస్తాయి. పోలీసులు వారించినా కూడా, వద్దని చెప్పినా కూడా ఓపెన్ టాప్ జీబులో బాయ్ చేతులు ఊపుకుంటూ అభివాదం చేసుకుంటూ ఆ మహిళ చచ్చిపోతున్నా కూడా నేను సినిమా చూసిపోతున్న దుర్మార్గుడిని నేను ఎవరిని చూడలేదు. కాబట్టి ఇది ముమ్మాటికి అల్లు అర్జున్ తప్పు. పోలీసులకు కూడా క్షమాపణ చెప్పాలి, తెలంగాణ ప్రజలకు కూడా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇలాంటి హీరోలు ఉన్నటువంటి పద్ధతి కూడా మార్చుకోవాలి, వైఖరి కూడా మార్చుకోవాలి. ప్రజల ఉన్నటువంటి మనసు దోచుకోవాలి తప్ప, ప్రజల అభిమానాన్ని దోచుకోవాలి తప్ప, ప్రజల అమ్మ అభిమానాన్ని సంపాదించాలి తప్ప, నువ్వు డబ్బులు సంపాదిస్తే నువ్వు పోయేటప్పుడు నీకేం రాదు. ప్రజల అభిమానం సంపాదిస్తే నీ చరిత్రలో ఉంటుంది. Super star Krishna hero N T Rama Rao లాంటి వాళ్ళు, లేకపోతే శోభన్ బాబు లాంటి వాళ్ళు, ఇంకా అనేక మంది పెద్ద పెద్ద హీరోలు దాసరి నారాయణ లాంటి వాళ్ళు, ఒక లెజెండ్గా ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళు ఇవాళ మన ముందు లేకపోయినా ప్రజలలో సజీవంగా ఉన్నారు వాళ్ళు. ఇవాళ సూపర్ స్టార్ కానీ లేకపోతే ఎన్టీ రామారావు వీళ్ళందరికీ ప్రజలు కూడా పిలుచుకున్నారు మా హీరోలని. కానీ వీళ్ళకి ఎవరు సూపర్ స్టారు, నవ స్టారు, ఈ స్టార్, ఆ స్టార్ ఇవ్వలే, గొప్ప వాళ్లకు ప్రజలుగా పిలుచుకున్నారు. కాబట్టి గతం సినిమాల్లో ఉన్నటువంటి విలువలు వేరు, ఇప్పుడు వేరు. గతంలో ఒక విలువలతోనే ఉన్నారు, ప్రజల అభ్యున్నతి కోసం ఉన్నారు, ప్రజల సమస్యలు ఏదైనా వస్తే మా సమస్యగా అనుకున్నారు. కానీ ఇలాంటి సమస్యలు వీళ్ళే సమస్యలకు పాల్పడినటువంటి వాళ్ళు కనీసం ఆ సమస్యని సాల్వ్ చేయడానికి కూడా వీళ్ళకి మనసు రావట్లేదు. కాబట్టి ప్రభుత్వం పేద రేవతి వైపు ఉంది. మరి ఈ కేటీఆర్, బండి సంజయ్ ఎటువైపు ఉంటారో తెలుసుకోవాలని కూడా కోరుతున్నాం. మీరు సూపర్ స్టార్ మన అల్లు అర్జున్ వైపు ఉంటారా లేకపోతే ఇంకరు వైపు ఉంటారో తెలుసుకోండి. ఏదేమైనా అంతిమంగా రేవతి కుటుంబం న్యాయం జరగాలి, ఆ బాలుడు కూడా క్షేమంగా బయటికి రావాలి. ఆ బాలుడికి కూడా ఇవాళ మైత్రి మూవీస్ కావచ్చు, అల్లు అర్జున్ కావచ్చు, భారీ ఎత్తున వాళ్ళకు ఆర్థిక సాయం చేసి ఆ కుటుంబాన్ని నిలబెట్టే బాధ్యత అల్లు అర్జున్ అని కూడా నేను అంటా ఉన్నాను. ఆరు వందల కోట్ల రూపాయలు వెయ్యి కోట్లు వసూలు చేసిందను, అందులో రెండు మూడు కోట్లు ఇస్తే ఆ కుటుంబం సెట్ అయిపోతుంది.
ఆయనకే మూడు వందల కోట్ల రెమ్యునరేషన్.
మరి అందులో మూడు కోట్లు ఇస్తే ఆ కుటుంబం ఇదవుతుంది కదా నేను అనేది. కాబట్టి ఇది ఆ డబ్బులు కూడా ప్రజల డబ్బులే కదా, ప్రజలు చూస్తేనే కదా నీకు పైసలు వచ్చింది, ప్రజలు చూడకపోతే నీకు ఎక్కడ సినిమా ఆడుతుంది? కాబట్టి అలాంటి మానవత్వం లేని మనిషి వాళ్ళు. గతంలో సినిమాలు అంటే ప్రజలు సమాజహితం కోసం, మార్పు కోసం అనుకునేవాళ్ళు. ఇలా సమాజాన్ని పెడదేవన బట్టి సమాజాన్ని తప్పుదోవ పట్టించే సినిమా ఇలాంటి సినిమాల్ని కూడా యువత చూడొద్దని కూడా కోరుతా ఉన్నాం.
Thank you so much అన్న. సో ఇది అల్లు అర్జున్కి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశం. Chanagani Dhayakar అన్న కూడా చాలా గట్టిగానే మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాడు. సో చూద్దాం ఏం జరగబోతుందో. ఉస్మానియా యూనివర్సిటీ నుండి కెమెరామెన్ వెంకట్తో తిరుపతి, స్టేట్.